Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood star hero Victory Venkatesh గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువని చెప్పాలి. అయితే విక్టరీ వెంకటేష్ కు ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకు అన్న విషయం తెలిసిందే. ఇప్పటికే అయితే పెద్దమ్మాయి ఆశ్రితకు రెండు వేల పంతొమ్మిదిలో వివాహం జరిగిన విషయం తెలిసిందే. తాజాగా రెండో కూతురుకు ఘనంగా వివాహం జరిపించారు. విక్టరీ వెంకటేష్ రెండో కూతురు హాయ్ వాహిని వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. విజయవాడకు చెందిన నిశాంత్ తో కలిసి హయవాహిని ఏడడుగులు వేశారు. గతేడాది చాలా సింపుల్ గా ఎంగేజ్మెంట్ చేసుకున్న ఈ జంట ఇప్పుడు హైదరాబాద్ లో ఒకటయ్యారు. ఈ వేడుకకు సినీ సెలబ్రిటీలు సైతం హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ పెళ్లి వేడుకకు సూపర్ స్టార్ మహేష్ బాబు, రానా, నాగ చైతన్య తదితర స్టార్ హీరోలు హాజరై సందడి చేశారు. మార్చి పదిహేనున వీరి వివాహం హైదరాబాద్ లో ఎంతో గ్రాండ్ గా జరిగింది. మరి ఐ వాహిని నిశాంత్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇది తెలుసుకున్న అభిమానులు తమ అభిమాన హీరో కూతురికి కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం వీరి ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.